ఈరోజు ఇక్కడ దేవుడి దయతో మరో మంచి కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ kuppam నుంచి శ్రీకారం చుడతా ఉన్నాం. చిక్కటి చిరునవ్వులతో ఆప్యాయతలు, ఆత్మీయతలను పంచిపెడతా ఉన్న ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. మారుతున్న రోజులు, మారుతున్న రాజకీయాలు. kuppam అంటే ఈరోజు అక్క చెల్లెమ్మల అభివృద్ధి. kuppam అంటే ఈరోజు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు, వీరి ప్రతి ఇంట ఈరోజు అభివృద్ధి కనిపిస్తా ఉంది. ఈ కుప్పంలో ఆ చిరునవ్వుల మధ్య అభివృద్ధి కనిపిస్తా ఉంది. kuppam అంటే ఈరోజు chandrababu naidu గారు పరిపాలన కాదు. ఇలాంటి ఈ కుప్పంలో ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా దేవుడి దయతో 26,39,703 మంది నా అక్క చెల్లెమ్మలకు వరుసగా మూడవ ఏడాది వైఎస్ఆర్ చేయూత డబ్బును విడుదల చేసే ఒక మంచి కార్యక్రమాన్ని ఈ kuppam నుంచి, ఇక్కడి నుంచి చేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ చేయూతగా ఈ ఏడాది అక్క చెల్లెమ్మలకు అందిస్తా ఉన్న ఈ ఆర్థిక సహాయంతో అక్షరాల 4,949 కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా 5,000 కోట్ల రూపాయలు నా 26,39,703 నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే నేరుగా బటన్ నొక్కి మరో వారం రోజుల పాటు ప్రజాప్రతినిధులందరూ కూడా పాలు పంచుకుంటూ ప్రతి మండలంలోనూ ఈ కార్యక్రమం జరుపుతూ వారం రోజుల పాటు జరిగే ఈ చేయూత ఉత్సవాల కార్యక్రమంలో ఈరోజు ఆ కార్యక్రమం kuppam నుంచి నేను ప్రారంభిస్తా ఉన్నా. మరో వారం రోజుల పాటు ప్రతి మండలానికి ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్న సర్పంచులు, అక్కడ ఉన్న ఎంపీటీసీలు, అక్కడ ఉన్న ఎంపీపీలు, అక్కడ ఉన్న జెడ్పీటీసీలు, అక్కడున్న కౌన్సిల్ మెంబర్లు, అక్కడున్న చైర్పర్సన్లు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మొత్తం ప్రజాప్రతినిధులందరూ కూడా, ఎంపీలతో కలిపి అందరు ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ వారం రోజులు నా అక్క చెల్లెమ్మలతో వారి సంతోషంలో వీళ్ళు కూడా భాగస్వాములు అవుతారు. ప్రతి అక్క, ప్రతి చెల్లెమ్మ వారి జీవితాలలో జరిగిన మంచి గురించి, జరిగిన మార్పు గురించి ఆ ప్రతి మండల మీటింగ్లోనూ మైకు పుచ్చుకొని నా జీవితం ఇలా మారింది అని చెప్పి వాళ్ళు చెబుతా ఉంటే అది మొత్తం సమాజానికే, మొత్తం రాష్ట్రానికే మార్పు అనేది ఏ మాదిరిగా అక్క చెల్లెమ్మల జీవితాల్లో వచ్చింది అనేది స్ఫూర్తిదాయకంగా నిలబడే కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఏటా 18,750 రూపాయలు చొప్పున వరుసగా నాలుగేళ్లలో అదే ఎస్సీ, అదే ఎస్టీ, అదే బీసీ, అదే మైనారిటీ, అదే అక్క చెల్లెమ్మకు మొత్తంగా 75,000 రూపాయలు వైఎస్ఆర్ చేయూత ద్వారా ఆర్థిక సాయం అందిస్తామని ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆ మాటను మనస వాచ కర్మన అమలు జరుగుతూ ఉంది. ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేటితో ప్రతి అక్క చెల్లెమ్మకు ఈ మూడవ విడత వరుసగా అదే అక్క చెల్లెమ్మకు ఈ చేయూత డబ్బు ఈ 18,750 రూపాయలు ఇవ్వడంతో ఆ ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ చేతిలో అక్షరాల ఈ ఒక్క చేయూత పథకంతో 56,250 రూపాయలు ప్రతి అక్క చెల్లెమ్మ చేతిలో పెట్టినట్టయింది. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఆ వయసులో ఉన్న నా పేద అక్క చెల్లెమ్మలు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా పేద అక్క చెల్లెమ్మల కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చాం. వాళ్ళ జీవితాలలో వెలుగులు నింపాలని 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఆ వయసులో ఉన్న అక్క చెల్లెమ్మలు, మోస్ట్ రెస్పాన్సిబుల్ వయసులో ఉన్న అక్క చెల్లెమ్మలు అంటే మొత్తం కుటుంబాన్ని ఒక బాధ్యతతో వాళ్ళు వాళ్ళ భుజస్కంధాల మీద మోస్తా ఉన్న వయసులో ఉన్న నా అక్కలు, వాళ్ళందరికీ కూడా వాళ్ళ చేతుల్లో డబ్బులు పెడితే ఆ డబ్బులు ఆ కుటుంబానికి ఎంతో ఉపయోగపడే పరిస్థితి వస్తుంది అన్న ఆలోచనతో చేసిన కార్యక్రమం. ఇక ఎలాగూ 60 సంవత్సరాలు దాటితే నిండితే ఆ తర్వాత ఎలాగూ నెలకు 2,500 రూపాయలు చొప్పున వైఎస్ఆర్ పెన్షన్ కానుక ప్రతి నెల 1వ తారీఖున సూర్యోదయానికి ముందే టెన్షన్గా వాలంటీర్ పొద్దున్నే సూర్యోదయానికి ముందే వచ్చి తలుపు తట్టి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెప్పి ఆ 60 సంవత్సరాల వయసు నిండిన ప్రతి ఒక్కరికి కూడా తన చేతిలో ఆ డబ్బులు పెట్టిపోతా ఉన్నారు. ఆ 2,500 కూడా ఈ జనవరి నుంచి అది 2,750 రూపాయలకు కూడా పోతుంది అని ఈ సందర్భంగా కూడా మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. ప్రతి అవ్వకు ప్రతి తాతకు మంచి శుభవార్త తెలుపుతూ మరొక్కసారి అది ఎన్నికలలో చెప్పినట్టుగా, మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 3,000 దాకా తీసుకొని పోతాను అని చెప్పిన ఆ మాట మనస వాచ కర్మన మీ బిడ్డ నెరవేరుస్తాడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇలా అమ్మ కడుపులోని బిడ్డ నుండి ఆప్యాయంగా ఆశీర్వదించే అవ్వ వరకు అక్క చెల్లెమ్మలను అన్ని దశల్లోనూ అండగా నిలుస్తా ఉన్న ప్రభుత్వం మనది. ఈ ప్రభుత్వం మీది. ఈ ప్రభుత్వం అక్క చెల్లెమ్మల ప్రభుత్వం అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.